హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Side stitches వేసేటప్పుడు ఇప్పుడు మనము కొలతనైతే కరెక్ట్ తీసుకుంటాం కదా. హ్యాండ్స్ దగ్గర, ఆర్మ్ రౌండ్ దగ్గర, ఇక్కడ నడుం దగ్గర, వేస్ట్ లూజ్ దగ్గర కూడా మనమైతే కొలతలు తీసుకొని స్టిచెస్ వేస్తాం కదా. స్టిచెస్ వేసేటప్పుడు ఈ దాదాపుగా అందరు చేసే మిస్టేక్ అనండి. ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే ఏంటంటే ఇట్లా చూడండి, ఇక్కడనైతే గ్యాప్ ఎట్లా వచ్చిందో కనిపిస్తుందా చూడండి. దీంత తేడాతోనైతే కొంచెము వన్ వేలోనే ఇప్పుడు ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇటు సైడ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేయడం అంటే నేను వేసి చూపిస్తా చూడండి. వేసే విధానం చూపిస్తా, ఎట్లా వేస్తారో చూపిస్తా, అలానే ఎట్లా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనేది కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడైతే మనం ఇదే విధంగా వేస్తాం కదా. అయితే ఇక్కడ కట్ చేస్తాం, దారం అనేది ఇక్కడ కట్ చేసి మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం, అవునా కదా. ఇక్కడి నుంచే స్టార్ట్ చేస్తే ఏంటనంటే మనం ప్రతిసారి కుట్టినప్పుడు ఏంటనంటే క్లాత్ అనేది కొంచెం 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 జరుగుకుంటూ ఇట్లా లాస్ట్కి వచ్చేసరికి ఇది పైన క్లాత్ అనేది పైకి ఇటు జరుగుతూ ఉంటుంది. ఇట్లా కాకుండా ఆపోజిట్లో మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే ఎండ్ చేసినామో అక్కడనే స్టార్ట్ చేయాలి. ఇలా ఈ క్లాత్ అనేది అడ్జస్ట్మెంటు ఒకసారి పైకి వెళ్ళినా ఒకసారి కిందికి వచ్చినా అనేది మనకు ఈక్వల్గా ఇక్కడ నడుము పట్టి దగ్గర కానివ్వండి, హ్యాండ్స్ దగ్గర కానివ్వండి ఈక్వల్గా రావాలి. ఇలా రెండు కూడా చూడండి, ఇలా ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఈక్వల్గా రావాలి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర చూసినా కానీ ఒకటి కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఈక్వల్గా వచ్చేటట్టు చూడాలి అని అంటే ఒకసారి అటు వేయాలి, అటు నుంచి అక్కడ ఎండ్ చేసిన తర్వాత అక్కడ స్టాప్ చేసి దారం తీయకుండా కూడా స్టిచ్చింగ్ చేసుకురావచ్చు. ఇలా ఒకసారి అటు ఒకసారి ఇటు కంపల్సరీగా ఇలా వేసినట్టయితే ఎక్కడ కూడా చిన్న చిన్న మిస్టేక్స్ జరగకుండా మనం బోటిక్ స్టైల్లో మనము బ్లౌజ్ అయితే ఫినిషింగ్ చేసి ఇవ్వచ్చండి. ఎక్కడ కూడా ఈ ఫిట్టింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా తీసుకుంటామో ఇక్కడ సైడ్ స్టిచెస్ వేసేటప్పుడు కూడా చూస్తే చూడండి ఇక్కడ ఎంత స్ట్రేట్గా కనిపిస్తుందో, ఇలా స్ట్రేట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. హ్యాండ్ దగ్గర కూడా సేమ్ యాజ్టీస్గా అట్లనే కనిపించాలి మనకి వేసుకున్న తర్వాత, ఎక్కడో కూడా ఎక్కువ తక్కువలు రావద్దు. ఇట్లా స్ట్రేట్గా చూస్తే స్ట్రేట్గా వచ్చింది అని అంటే ఇది పర్ఫెక్ట్గా అన్నట్టు. ఓకేనా? ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి టిప్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you.